Praise the Lord. Nijamainaswaram June 6, 2024 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మిక ఉన్నది. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 17వ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మన దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు. అది ఎలాంటి బలమైన సమస్య అయినా సరే దాని నుండి మనల్ని విడిపించటానికి దేవుడు ఎంతో ఇష్టపడతారు. మనం సమస్యల్లో మునిగిపోవటం, కృంగిపోవటం, మనం బలహీన పడిపోవటం దేవుడికి ఏమాత్రం ఇష్టం ఉండదు. అయితే ఆ సమస్య మన జీవితంలో ఉండటం వల్ల దేవునికి మరింత దగ్గర అవుతాము. అలాగే దేవుడి సమస్య నుండి నన్ను విడిపిస్తారన్న నమ్మకము మనలో ఎంత మాత్రం ఉంటుంది, ఎంతవరకు ఉంటుందన్న పరీక్ష కూడా దేవుడు మనకు పెడతారు. శోధన సహించేవాడు ధన్యుడు, శ్రమను సహించేవాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తుంది. అలాగే దేవుడు ఎప్పటికైనా నా జీవితాన్ని మారుస్తారు, ఎప్పటికైనా నాకు న్యాయం చేస్తారు, ఎప్పటికైనా ఈ కార్యము నా జీవితంలో దేవుడు అనుగ్రహిస్తారు అని మనము బలమైన నమ్మకం కలిగి ఉండాలి. అది ఆలస్యం అయ్యే కొలది మన విశ్వాసంలో బలహీనత ఉండకూడదు, మన నమ్మకంలో బలహీనత ఉండకూడదు, మన నిరీక్షణలో బలహీనత ఉండకూడదు. ఎప్పుడైతే వాటి యందు మనం బలంగా ఉంటామో, ఈ సమస్య దేవుడు నా యొద్ద నుండి ఎప్పటికైనా తీస్తారన్న నమ్మకం కలిగి ఉంటామో, ఖచ్చితంగా మనము దేవుని యొక్క మహిమను చూస్తాము. ఆ కార్యం మన జీవితంలో దేవుడు నెరవేరుస్తారు. కాబట్టి ప్రియమైన దేవుని వార్లరా, మన దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు, మనల్ని ఏమాత్రము విడిచిపెట్టేవారు కాదు. మనము దేవుణ్ణి విడిచిపెడితే తట్టుకోలేనంత గొప్ప ప్రేమ మన మీద కలిగి ఉన్నవారు. కాబట్టి ఆ ప్రేమకు తగినట్లుగా దేవుడు చూపిస్తున్నటువంటి శాశ్వతమైన కృపకు తగినట్లుగా దేవుని మీద ఉన్నటువంటి మన నమ్మకాన్ని బలపరుచుకుంటూ దేవుడు చేయబోతున్న ప్రతి కార్యానికి, ప్రతి మేలుకి కూడా మనము సిద్ధపడుతూ దాన్ని పొందుకోవడానికి నిరీక్షణ కలిగి ఉండాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.